ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు. ప్రత్యేకంగా మీనరాశి వారికి ఈ మధ్య ఏప్రిల్ 23వ తేదీలో మీనరాశికి ద్వితీయాధిపతి భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు, యోగాన్ని ఇచ్చేటువంటి కుజుడు గోచారంలో మీనరాశిలో ప్రవేశించి ఏప్రిల్ 23 నుంచి జూన్ 1వ తేదీ వరకు దాదాపుగా 39 రోజులు కుజుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇంతకు ముందుగానే రాహు కూడా మీనరాశిలో రేవతి నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు. ఇప్పుడు కుజరాహుల కలయిక ఈ 39 రోజులలో మీనరాశిలో కలవబోతున్నది. కాబట్టి మీనరాశి వారికి కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు, ప్రత్యేకమైన ఫలితాలు, ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా ఏర్పడబోతున్నాయి. జ్వరఖడ్గవ్రణంచైవ భార్యా బంధు విరోధకృతు చంద్రరాశిగతే భౌమే యక్షరాక్షసపీడితం. ఇది ఒకంత యోగకారకుడైనప్పటి వరకు కుజుడు జన్మరాశిలో, ఏ రాశిలోనైనా జన్మరాశిలో అంటే మీ యొక్క రాశిలో సంచారం చేయడం అంత అనుకూలం కాదు. కానీ ఈ జన్మ కుజుడు అయినంత వరకు తామ్రమూర్తిగా కొన్ని ఫలితాలను శుభంగానే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అనుకోని విధంగా ఆరోగ్యంలో మార్పులు వస్తుంటాయి. లేదా పని మూలకంగా కానీ, వాహనాల మూలకంగా కానీ, నడక మూలకంగా కానీ ఏదో ఒకటి శరీరానికి గాయమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కొందరి విషయంలో కత్తిపోట్లు, అంటే వాస్తవంగా పనిముట్లతో పనిచేసేటువంటి వారికి కూడా ఇబ్బందులు. ముఖ్యంగా ఆడవాళ్లకు వంటగదిలో ఏదో ఒక ప్రమాదం జరిగేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అదేవిధంగా తెలియని భయం, ఆందోళన, నిద్ర తక్కువ, ఆహార విషయంలో నిరాసక్తత, చేసే పనిలో నిరాసక్తత, ఏదో జరగబోతుందని ఒక భయం ఇత్యాదులు కూడా ఉంటాయి. భార్యతో అనుబంధాల విషయంలో ఇబ్బందులు, భార్యా తరఫు బంధువులతో ఇబ్బందులు, అంటే వాళ్ళు పెడతారని కాదు, అవంతా మనకు ఈ వ్యవస్థతో మనం దూరం అయిపోతున్నాం. కుటుంబంలోనే ఉంటున్నాం, అందరికీ దూరం అయిపోతున్నటువంటి పరిస్థితులు.
అలాగే జ్వరంతో కానీ, శస్త్రచికిత్సలతో కానీ, శస్త్రాలతో కానీ, ఇతరత్ర ఏదో ఒక రూపకంగా మానసిక శారీరకంగా రెండు రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు మీనరాశికి ఈ 40 రోజులలో కనబడుతున్నది. అలాగే పరిస్థితులు ఎలా ఉంటాయంటే సమస్యలు ఏవి పరిష్కరించుకోవాలనుకున్నా సమయం దొరకపోవడము, కొంత అజాగ్రత్తను, ఆలస్యము, లేదా ఎటు తోచని స్థితిలో ధైర్యం చేయలేకపోవడము, నిర్ణయించుకోలేకపోవడము, అమలుపరచలేకపోవడము కూడా ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు రాజకీయ రంగంలో ఉన్నటువంటి మీనరాశి వారు ఏదో ఒక రూపంలో మీకు శారీరక మానసికంగా కొంత ఇబ్బందులు జరిగి చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు, వాహనాలు నడపడంలో కూడా ఆరోగ్యం కొంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. కొందరి విషయంలో రాళ్ల దెబ్బలు, వడగళ్ల వాన, వడదెబ్బలు అంటారు చూడండి, అలాంటి అంటే ప్రకృతి పరంగా, నేచర్ పరంగా కూడా వడదెబ్బ కూడా కట్టవచ్చు. ఇవే కాకుండా ఏదో ఒక రకంగా ప్రకృతి పరంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇలాంటి మీనరాశి వారికి ఈ 40 రోజుల పర్యంలో ముఖ్యంగా ఏప్రిల్ 27 నుంచి మే 14 వరకు ఉన్నటువంటి పరిస్థితులు ఒక రకంగాను, మే 14 నుంచి జూన్ వరకు ఉన్నటువంటి పరిస్థితులు మరొక రకంగాను ఉంటాయి. ఎందుకంటే మే 14 నుంచి జూన్ 1 వరకు రాహు కుజుల కలయిక, రెండు గ్రహాల కలయిక విశేషంగా మీనరాశిలో జరుగుతున్నది. ఈ రెండు కొంత ఇబ్బందికరమైనటువంటివి కాబట్టి ఆ సమయంలో కొంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు ప్రారంభం అంటే ఇక్కడ 27 నుంచి తీసుకుంటున్నాం. ఏప్రిల్ 27 నుంచి మే 14 వరకు ఉన్నటువంటి పరిస్థితుల విషయంలో ముఖ్యంగా మీరు ఆర్థికపరమైన వ్యవహారాలను చక్కబెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి, అలాగే స్థిర చరాస్తులకు సంబంధించిన విషయంలో చక్కబెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి, కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా మీకు ఏర్పడతాయి. ఆ తదనంతరం మే 14 నుంచి జూన్ 1 వరకు పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు కుటుంబ వ్యవహారాలలో విరోధాలు, వైరుధ్యాలు, భిన్న అభిప్రాయాలు, వృత్తిపరమైన విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఏర్పడిపోతున్నాయి. ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు ప్రారంభంలో ఎక్కడికైనా ప్రయాణాలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఎక్కువ రోజులు ప్రయాణం చేసేటువంటి పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. కొంత ఆరోగ్యంలో కూడా మార్పులు, ఆర్థిక పరంగా కూడా కొన్ని ఇబ్బందులు, కొంత విశ్రాంతి లేని పోరాటం మే 14 వరకు కనబడుతున్నది.
మే 14 నుంచి జూన్ 1 వరకు ఉన్నటువంటి పరిస్థితుల్లో కొన్ని సమస్యలు చక్కబెట్టుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఏప్రిల్ 27 నుంచి మే 14 వరకు ఉన్న పరిస్థితులు ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవడానికి మీరు జాగ్రత్త పడి ఉండాలి. అలాగే రేవతి నక్షత్ర జాతకులకు ఆధ్యాత్మపరంగా కొంత అనుకూలతలు ఏర్పడుతున్నాయి. ఇవి మే 14 వరకు అనుకూలతలు ఉన్నాయి. ఆ తదనంతరం మే 14 తర్వాత జూన్ 1 వరకు దూర ప్రయాణాలు కొనసాగించేటువంటి అవకాశాలు కానీ, ప్రయాణాల మూలకంగా ఇబ్బందులు కానీ, ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని ఇబ్బందులు కానీ, ఆరోగ్య పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు కానీ, కొన్ని చిక్కులు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం రేవతి నక్షత్ర జాతకులకు మే 14 నుంచి జూన్ 1 వరకు కనబడుతున్నది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కుజుడు మీనరాశి వారికి ధనాధిపతిగా, భాగ్యాధిపతిగా మేలు చేసేవాడైనప్పటికీ కూడా గోచారంలో కొద్ది ఇబ్బందులు కలగజేసిన తామ్రమూర్తిగా కొన్ని ఇబ్బందులను తగ్గించవచ్చు. దీనికి గాను మీరు కుజ గాయత్రి మంత్రాన్ని, రాహు గాయత్రి మంత్రాన్ని తప్పకుండా మీరు పాటించుకున్నట్టయితే, పఠించినట్టయితే మంచి ఫలితాలు పొందగలుగుతారు. కుజ గాయత్రి విషయంలో ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నః కుజ ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని 7 పర్యాయాలు ప్రతినిత్యం. అలాగే రాహు మంత్రాన్ని శీర్షరూపాయ విద్మహే వక్రపథాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని 9 పర్యాయాలు కానీ 18 పర్యాయాలు కానీ మే 14 నుంచి జూన్ 1 వరకు తప్పనిసరిగా చేసుకోండి. శివాలయాల సందర్శనలు, హనుమదాలయ సందర్శనలు, సుబ్రహ్మణ్య స్వామి సందర్శనలు, ఇష్టదైవాలయాల సందర్శనలు కూడా చేసుకోండి. మరి మీరు చేయవలసినటువంటి విధి చక్కగా నిర్వహించండి. విశ్వాసంతో ముందుకు వెళ్ళండి. దైవ సహాయాన్ని కోరండి. మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఇది మీనరాశికి సంబంధించి మీ జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి కుజ ఫలితాలు. మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharma. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.